హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ సహజీవనం Part 7. ఏంటి రతిక కొత్తగా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నేనేం తప్పు మాట్లాడాను? అంత సీరియస్ అవుతున్నావు? నువ్వు అలా మాట్లాడితే నేను తట్టుకోలేను బంగారం అన్నాడు ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకోబోతూ. అప్పుడే తన కోలీగ్ కాఫీ షాప్లోకి రావటం చూసి వెంటనే ఆమె చేయి వదిలేశాడు. ఏమీ తెలియనట్లు, తను కేవలం కాఫీ తాగటానికే అక్కడికి వచ్చినట్లు తన ఎదురుగా ఉన్న కప్ తీసుకొని కాఫీ తాగసాగాడు. ఏంటి సుప్రీత్, ఇంత సడన్గా అంత మార్పు వచ్చింది నీలో, ఏమైంది అంది. ఇష్ అన్నాడు. ఏమైందంటే ఇష్ అంటావేంటి అంది సీరియస్ వాయిస్తో. అది నా కోలిగ్ వస్తున్నాడు, మన విషయం వాడికి తెలిసిందంటే అందరికీ టామ్టామ్ వేస్తాడు. ఇంకా నువ్వెళ్ళు, టైం అవుతుందన్నావుగా అన్నాడు చాలా చిన్నగా, పెదవులు కదలకుండా. పర్లేదు, నేను ఈ పూట ఆఫీస్కి లీవ్ తీసుకుంటాను, నీతో మాట్లాడాకే వెళ్తాను అంది స్థిరంగా. ఆమె అలాగో తన మాట వినదని కప్పు అక్కడ పెట్టి తనే లేచి బయటికి వెళ్ళిపోయాడు. రతిక కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. మేమిద్దరం ఇష్టపడే కదా ఈ బంధం కొనసాగిస్తున్నాం, అలాంటప్పుడు అందరినీ చూసి భయపడాల్సిన పని ఏంటి అంటే అతని దృష్టిలో ఇది తప్పుడు పని అనే కదా అనుకొని కళ్ళు తుడుచుకొని అతని వెనక బయటకు వెళ్ళింది. ఏంటి రతిక, రాత్రికి వస్తానన్నానుగా, ఇంక వెళ్ళు అన్నాడు విసుగ్గా. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు సుప్రీత్, నీ కోలిక్కి చెప్పు మనం రిలేషన్లో ఉన్నామని, సహజీవనం చేస్తున్నామని, నన్నెంతో ప్రేమిస్తున్నాను అని చెప్తున్నావు కదా, ఆ మాత్రం నీతోటి వాళ్ళకి నేనెవరో చెప్పలేవా? నీ వైఫ్ అయితే ఇలాగే లేచి వెళ్ళిపోతావా అంది. నువ్వెన్ని మాట్లాడినా నేనిప్పుడు మాట్లాడటానికి రెడీగా లేను, నైట్కి వస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం, వెళ్ళు బేబీ అన్నాడు సీరియస్గా. ఎన్నాళ్ళు దాచిపెడతావు సుప్రీత్, ఎప్పటికైనా అందరికీ తెలియాల్సిందే కదా. మనిద్దరం కలిసి ఉండాలంటే ఖచ్చితంగా బయటకు తెలియాల్సిందే. ఇలా చాటుమాటు రిలేషన్ నాకు ఇష్టం లేదు. ఏదో తప్పు చేస్తున్నట్టు ప్రతి ఒక్కరిని చూసి భయపడటం నాకు ఇష్టం లేదు. నాతో బంధం ఇలాగే కొనసాగాలంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కూడా తెలియాలి. అలాగైతేనే మన బంధం కొనసాగుతుంది. ఇక నీ ఇష్టం అని విసవిసా నడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది రతిక. ఇదేంటి సడన్గా ఇలా ఎదురు తిరిగింది? తనేదో చాటుమాటుగా రిలేషన్ కొనసాగిద్దాం అనుకున్నాడు.
బయటే కాదు, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పాలంట. ఇంకేమైనా ఉందా? అందరూ కలిసి కుమ్మేయరు నన్ను. చిన్నగా రతిక దగ్గర నుంచి అమౌంట్ లాగేసి ఓ 2-3 సంవత్సరాల తర్వాత తన భార్యకి ఇది ఆమె వల్ల వచ్చిన ప్రాఫిట్, తన వల్ల మనకి అంతా లాభమే, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని నచ్చ చెప్దాం అనుకున్నాడు. బేబీని ఆమెకి దత్తతకి ఇచ్చి తను సంపాదించేదంతా ఎటూ పోకుండా కాపాడుకుందాం. అటు రతికతో తన రిలేషన్షిప్ కొనసాగుతుంది. అలాగే ఇంకెవరూ ఆమె దగ్గరకు రాకుండా చూడొచ్చు, ఇంక్లూడ్ తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అనుకున్నాడు. తను అనుకున్నదంతా తారుమారయ్యేటట్లుంది. ఇప్పుడు ఇంట్లో తెలిసిందంటే మాత్రం ఎవరూ ఒప్పుకోరు. తన భార్య అస్సలు ఒప్పుకోదు. ఎవరైనా నన్ను చూస్తేనే వాళ్ళని పడేసి పీకుతుంది. అలాంటిది నేను తనకంటే చాలా అందంగా ఉండే రతికతో రిలేషన్లో ఉన్నానంటే ఒప్పుకుంటుందా? గొడవ గొడవ చేసేయదు. ఏం చెయ్యాలి? రతికకి ఎలా నచ్చ చెప్పాలి? ఇంతటితో రతికకి నాకు మధ్య బంధం ముగిసిపోయినట్లేనా? అంత అందాల భరిణ నా చేయి జారిపోయినట్లేనా అనుకుంటూ ఫైల్ డెస్క్ మీద పడేసి తల పట్టుకొని కూర్చున్నాడు. అసలు సడన్గా రతికలో ఇంత మార్పు ఎందుకు వచ్చింది? రాజుని చూసిన కళ్ళతో మొగుణ్ణి చూస్తే మొట్టబుద్దేసిందని పాత సామెత చెప్పినట్లు ఎదిరింటిలో వాడిని చూసి నేను పనికి రాకుండా పోయానా? ఖచ్చితంగా అంతే. వాడు నాకంటే చాలా బెటర్గా ఉన్నాడు. వాడిని తగులుకుందామనుకుందేమో, ఆల్రెడీ తగులుకుందో, లేకపోతే వారం రోజుల్లో ఇంత మార్పా ఏంటి అని చాలా అసహ్యంగా ఆలోచించాడు రతిక గురించి. ఎలాగైనా సరే నైట్ వెళ్ళి దాన్ని ఫుల్గా ఖుషీ చేయాలి. ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడి రాత్రంతా రొమాన్స్లో ముంచి తేల్చాలి. అప్పుడు నా మాట వినకుండా ఎక్కడికి పోతుంది? దానికి అసలే మదపిచ్చెక్కువ. రకరకాల భంగిమల్లో నైట్ అంతా దాన్ని సాటిస్ఫై చేస్తే నా కాళ్ల దగ్గర కుక్క పిల్లలా పడి ఉంటుంది అని గర్వంగా నవ్వుకున్నాడు. ఇక హుషారుగా తన పనిలో పడ్డాడు. ఎంత ప్రేమో, ఎంత మంచి అభిప్రాయమో ఆమె మీద. అతను తన గురించి ఇలా అనుకుంటున్నాడని తెలిస్తే ఏమైపోతుందో పిచ్చి రతిక. ఆమె ఏదో అజ్ఞానంలో అతిగా ఆలోచించి చిన్నప్పటి నుంచి పెళ్లి మీద ఏర్పడిన విముఖతతో, అలాగే పిచ్చి పిచ్చి బుక్స్ చదివి మనసులో జీర్ణించుకుపోయిన తిక్క భావాజాలంతో చేయకూడని పని చేసింది. ఓ తప్పుడు మార్గం ఎంచుకుంది. ఆ తప్పు చేయటానికి కూడా తాను ఎంచుకుంది ఇలాంటి మేకవన్నె పులిని అని తెలిస్తే తన పిచ్చితనానికి నిజంగానే పిచ్చెక్కుతుందేమో రతికకి.
ఆ రోజు ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేటప్పటికి సిద్ధార్థకి జ్వరంగా అనిపిస్తే టాబ్లెట్స్ వేసుకొని స్వీటీకి స్నాక్స్ పెట్టి పాలిచ్చి నీరసంగా అనిపించి పడుకున్నాడు. ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. డాడీ నిద్రపోయాడు కదా అని స్వీటీ బుక్స్ తీసుకొని రతిక దగ్గరకు వెళ్ళింది హోంవర్క్ చేసుకోవడానికి. రా స్వీటీ, ఏంటి మీ పప్పా ఉన్నారనా ఇప్పటి వరకు రాలేదు అంది. అవునాంటీ, పప్పాకి ఫీవర్ అంట, టాబ్లెట్స్ వేసుకొని నిద్రపోతున్నారు. నాకు హోంవర్క్లో హెల్ప్ చేస్తారా ఆంటీ అని అడిగింది. రా బంగారు, నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను, మా స్వీటీ తల్లి ఇంకా రాలేదేంటి అని. బుక్స్ తీ అని చెప్పింది. తల్లి లేని పిల్ల అని తెలిసినప్పటి నుంచి ఇంకా ఎక్కువగా ఆమె మీద ఎఫెక్షన్ చూపిస్తూ ఉంటుంది రతిక. పప్పా ఏమైనా తిన్నారా అని అడిగింది. లేదాంటీ, ఏమీ తినలేదు, టాబ్లెట్స్ వేసుకుని పడుకున్నారు అని చెప్పింది. సరే, మనం మీ పప్పా కోసం ఇడ్లీ చేద్దాం, అవి తింటారు, ఫీవర్గా ఉంది కదా, అన్నం వద్దులే అని కుక్కర్లో ఇడ్లీ పెట్టింది. ఇడ్లీ ఉడికేటప్పటికే స్వీటీ హోంవర్క్ పూర్తయింది. పప్పా లేచారేమో చూసిరాపో అంది. వెళ్ళి చూసి వచ్చిన స్వీటీ, లేదాంటీ, ఇంకా నిద్రపోతూనే ఉన్నారు అని చెప్పింది. ఒక హాట్ బాక్స్లో ఇడ్లీ పెట్టుకొని, సరే రా స్వీటీ, మీ పప్పాని లేపి ఇడ్లీ ఇచ్చి వద్దాం, తినేసి పడుకుంటారు అని చెప్పి స్వీటీని తీసుకొని సిద్ధార్థ ఫ్లాట్లోకి వెళ్ళింది. పప్పాని లేపరా అని చెప్పింది. పప్పా లే, ఆంటీ నీకోసం ఇడ్లీ తెచ్చారు, లే పప్పా, తినేసి బజ్జో అని లేపింది తండ్రిని. ఏంటమ్మా అంటూ బద్ధకంగా లేచాడు సిద్ధార్థ్. ఎదురుగా ఉన్న రతికను చూసి నీరసంగా నవ్వి, ఏంటి రతిక గారు, ఏదైనా పని ఉందా, ఏమైనా కావాలా అని అడిగాడు. అయ్యో పప్పా, నీకు ఫీవర్గా ఉంది అని చెప్తే ఆంటీ ఇడ్లీ తీసుకొని వచ్చారు అని చెప్పింది స్వీటీ. లేవండి సార్, లేచి తినేసి పడుకోండి. ఈవినింగ్ ఆఫీస్లో మీ ఫేస్ చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఏదో తేడాగా ఉంది అని. అంతగా ఫీవర్ ఉంటే ఈరోజు లీవ్ పెట్టుకుని ఉండాల్సింది కదా. అతని నుదుటి మీద చేయివేసి, టాబ్లెట్స్ వేసుకున్నారు కదా, తగ్గినట్లుంది, ఇప్పుడు ఫీవర్ లేదు, తినేసేయండి, కొంచెం కాఫీ కల్పన అని అడిగింది. అయ్యో, ఇప్పటికే మిమ్మల్ని అనవసరంగా శ్రమ పెట్టాను, నేను కలుపుకుంటానులేండి. ఈ మధ్య మరీ వర్క్ ఎక్కువైపోయింది కదా, ఈ వీక్ నుంచి నైట్ కూడా 2 అవుతుంది, నిద్ర సరిపోక ఇలా ఫీవర్ వచ్చింది. ఈ నైట్ ఫుల్గా నిద్రపోతే రేపు మార్నింగ్కి సెట్ అయిపోతాను, మీరేం టెన్షన్ పడకండి దీని గురించి అన్నాడు.
నేను కాదు, మీ స్వీటీ టెన్షన్ పడుతుంది. పాపం నా దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఎన్నిసార్లు అందో, పప్పాకి ఫీవర్ తగ్గిందో లేదో, ఈ టైంలో ఎప్పుడూ ఇలా పడుకోరు అని దిగులు పడిపోతుంది. అంత హడావుడిగా కాకపోతే కొంచెం నిదానంగా చూసుకోవచ్చు కదా సార్. ఇప్పుడు చూడండి, అర్ధరాత్రి వరకు మేల్కొని ఫీవర్ తెచ్చుకున్నారు. ఇక లేచి హ్యాండ్ వాష్ చేసుకోండి అని తను తెచ్చిన ఇడ్లీ ప్లేట్లో పెట్టి తెచ్చింది. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి, మీకు బాగా ట్రబుల్ ఇస్తున్నామండి మేము అన్నాడు. ప్రతిసారి ఇలా చెప్పి రేపు నాకు ఏదైనా అవసరమైతే తప్పించుకుందామని చూస్తున్నారా? ఈ స్టైల్లో ఉండేది మనమిద్దరమే కాబట్టి మీకు తప్పదండోయ్ అని వాతావరణాన్ని తేలిక చేసింది. సిద్ధార్థ తినేటప్పటికి కాఫీ కలుపుకొని వచ్చి ఇచ్చింది. ఏదైనా ఫ్రూట్ తింటారా అంది. ఇంకేమీ వద్దండి అని కాఫీ తాగాడు. ఈరోజు స్వీటీ నా దగ్గరే పడుకుంటుంది. మీరేదైనా అవసరమైతే తప్పకుండా లేపండి. మళ్ళీ టైంకి టాబ్లెట్స్ వేసుకోండి, ఇక రాకుండా ఉంటుంది అని జాగ్రత్తలు చెప్పి, స్వీటీ ఇంకా మనం తిందాం రామ్మా అని స్వీటీ చేయి పట్టుకొని, ఫీవర్ ఎక్కువైతే తప్పకుండా లేపండి సార్ అని మళ్ళీ చెప్పి తన ఫ్లాట్లోకి వచ్చారు ఇద్దరు. స్వీటీకి తినిపించి తను కూడా తినేసింది. తండ్రి గురించి దిగులు పడుతున్న స్వీటీకి ఏవో కబుర్లు కథలు చెప్తూ నిద్రపుచ్చింది రతిక. స్వీటీ పైన చెయ్యి వేసుకుని తన మొహంలోకి చూస్తూ, పెళ్లి చేసుకుంటే ఏదో అయిపోతుంది అనుకుని ఇలాంటి అదృష్టం చేతులారా దూరం చేసుకున్నాను అని బాధపడుతూ తను కూడా నిద్రలోకి జారుకుంది. మంచి నిద్రలో ఉండగా ఎవరో తన పైన ఉన్నట్లుగా బరువుగా అనిపించి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. బెడ్ లైట్ కాంతిలో అస్పష్టంగా కనిపిస్తున్న సుప్రీత్ని పోల్చుకుంది. సుప్రీత్, ఏంటిది, ముందులే అంటూ బలంగా అతన్ని పక్కకు నెట్టబోయింది. ఆమెను మాట్లాడనివ్వకుండా తన పెదవులతో ఆమె పెదవులు మూసేశాడు. అతని నోటి నుంచి ఎప్పుడూ లేని విధంగా ఆల్కహాల్ వాసన గుప్పుమంది. ఆ వాసనకి కడుపులో తిప్పినట్లయింది రతికకి. తన బలమంతా ప్రయోగించి అతన్ని పక్కకు నెట్టి వాష్రూంలోకి పరిగెత్తి భళ్ళున వాంతి చేసుకుంది. ఆమె వెనకే వచ్చిన సుప్రీత్, ఏంటి పాపా, నన్ను చూస్తేనే వామిటింగ్ వస్తుందా? వారం రోజుల్లోనే ఇంత మారిపోయావేంటే అన్నాడు. నాకు ఆల్కహాల్ వాసన పడదని నీకు ముందే చెప్పాను, ఎందుకు తాగి వచ్చావు? ముందు వెళ్ళు, రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం అంది. ఏంటి బేబీ అలా అంటావు? నేనెంత ఆశగా ఇక్కడికి వచ్చాను. ప్లీజ్ రతి, కాదనకు. మనం కలిసి ఎన్ని రోజులైంది, నాకు పిచ్చెక్కిపోతుంది, ప్లీజ్ అంటూ బతిమలాడటం మొదలుపెట్టాడు. ఎన్ని రోజులైంది? మనం ఎప్పుడూ కలుసుకునేది వారానికి ఒక్కసారే. ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువేం కాలేదు.
ఆ స్మెల్కి నాకు వామిటింగ్ వస్తుంది, ముందు వెళ్ళు, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం అంది చిరాగ్గా మొహం పెట్టి. ఏంటి బేబీ అంత చిరాకు పడతావు? అయితే ముద్దు పెట్టనులే అన్నాడు. నీకు స్మెల్ రాకుండా మాస్క్ వేసుకోనా అన్నాడు అతి మంచితనం ప్రదర్శిస్తూ. ప్లీజ్ సుప్రీత్, ఇప్పుడు నువ్వు తాగున్నావు, ఏం చెప్పినా నీకు అర్థం కాదు, రేపు మాట్లాడుకుందాం వెళ్ళు. ఇక్కడ పాప కూడా ఉంది, నిద్రపోతుంది. చిన్న పాప ముందు ఏంటి నీ పిచ్చి వేషాలు అంది సీరియస్గా. అవును కదా, ఇంతకీ ఎవరు ఈ పాప? నేను వెళ్ళిన వారం రోజుల్లోనే నీకు ఇంత పెద్ద పాప ఎక్కడి నుంచి వచ్చింది? మనం చాలా స్ట్రాంగ్గా మీట్ అవుతామనుకో, అయినా వారంలో ఇంత పెద్ద పాప అసాధ్యం కదా అన్నాడు వెకిలిగా నవ్వుతూ. చాల్లే నీ పిచ్చి జోక్స్, తను ఎదురింట్లో వాళ్ళ పాప, వాళ్ళ ఫాదర్కి ఫీవర్ వచ్చింది, అందుకని తను వచ్చి నా దగ్గర పడుకుంది. ఈ రాత్రి వీలవదు, నేను పీరియడ్స్లో ఉన్నాను, నువ్వు వెళ్ళు ముందు. రేపు మార్నింగ్ ఎర్లీగా కాఫీ షాప్కి రా, నీతో మాట్లాడాలి, లేకపోతే ఎక్కడైనా పార్కుకి వెళ్దాం అని చెప్పింది. పీరియడ్స్ అయితే ఏమీ కాదు అని డాక్టర్సే చెప్తున్నారు. నువ్వు నోరు మూసుకునిరా, ఆ పిల్లని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో ఇచ్చిరా, నా పేషెంట్స్ టెస్ట్ చేయకు అన్నాడు కొంచెం సీరియస్గా. ఏం వాగుతున్నావు సుప్రీత్, నాకు ఇప్పుడు కుదరదు అని చెప్తున్నాను కదా, ముందు నువ్వు బయటికి నడు, పాప నిద్రలేస్తే భయపడుతుంది నీ గొడవకి అంది సీరియస్గా. అది ఎవరో దారిన పోయేది, దానికోసం నన్నే వెళ్ళమంటావా? దాన్ని ఒక్కదాన్నే తోడు పడుకోబెట్టుకుంటున్నావా, దాని బాబును కూడా పడుకోబెట్టుకుంటున్నావా అన్నాడు నోరు జారి. నోర్ముయ్ అంటూ అతని చెంప చెళ్ళుమనిపించింది. ఏం వాగుతున్నావో అర్థమవుతుందా? అందరూ మనలాగే చిత్తకర్త కుక్కలు ఉండరు అని గట్టిగా అరిచింది. నాకు అర్థం అవుతుందిలేవే, వాడు నాకంటే ఒడ్డు పొడుగు బాగా ఉన్నాడుగా, నాకంటే బాగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నాడేమో బెడ్ మీద, అందుకనే నేను మొహం మొత్తానా అన్నాడు చాలా నీచంగా. వినలేనట్లుగా చెవులు మూసుకొని ఇంకా నోరు ముయ్యి అని గట్టిగా అరిచింది. ఆ అరుపుకి స్వీటీ లేచి ఏడుపు లంకించుకుంది. ఏం లేదు ఏం లేదు బొజ్జమ్మ అని స్వీటీని జోకొడుతుంటే అంతలో తలుపు తట్టిన శబ్దం అయింది. నేను వస్తానని తెలియక దీని బాబు వచ్చినట్టున్నాడు అన్నాడు సుప్రీత్ ఇంకా అలాగే బుద్ధి లేకుండా. అతన్ని కాల్చేసేట్టుగా చూస్తూ వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా సిద్ధార్థ్. స్వీటీనివ్వండి, తను లేకపోతే నాకు నిద్ర పట్టడం లేదు అన్నాడు.
తమ గొడవ బయటకు వినిపించిందనుకుంటా అని సిగ్గుపడుతూ స్వీటీని ఎత్తుకొని వెళ్ళి సిద్ధార్థకి ఇచ్చింది. ఏదైనా హెల్ప్ అవసరమైతే ఫోన్ చేయండి అని చిన్నగా చెప్పి స్వీటీని ఎత్తుకొని చకచకా తన ఫ్లాట్లోకి వెళ్ళాడు. లోపలికి వచ్చి, సుప్రీత్ మర్యాదగా నువ్వు వెళ్ళు, రేపు మాట్లాడుకుందాం అంది కోపంగా. ఎక్కడికే వెళ్ళేది, వెళ్ళటానికా నేను వచ్చింది అన్నాడు ఆమెను బెడ్రూంలోకి ఎత్తుకు వెళుతూ. వద్దు సుప్రీత్ వద్దు, మన అగ్రిమెంట్ రద్దు చేసుకుందాం. ఇక ఇంతటితో ఈ బంధాన్ని క్లోజ్ చేద్దాం. ఇది చెప్పాలనే నేను కాఫీ షాప్కి రమ్మన్నాను, అక్కడ వీలవ్వలేదు. ఇలా చాటుమాటు వ్యవహారం నాకు నచ్చటం లేదు. మన బంధం డైరెక్ట్గా బయట పెట్టడానికి మీ ఫ్యామిలీ ఒప్పుకోదు. నీకంతగా నన్ను వదిలిపెట్టలేనని ఉంటే మీ ఫ్యామిలీకి చెప్పి ఒప్పించి నన్ను పెళ్లి చేసుకో. నీ ఆస్తి మీద కానీ నీ జీతం మీద కానీ నాకు రైట్స్ వద్దు, అది రాసిస్తాను నేను. కానీ నీ మీద మాత్రం నాకు రైట్ కావాలి. అందరిలా నీ చేయి పట్టుకొని నలుగురిలో తిరగగలగాలి. అందుకే అందరి ముందు నా మెడలో తాళి కట్టి నాకు భర్తగా ఉండు. రెండో భార్యగా అయినా నాకేమీ బాధలేదు. ఇలా అప్పుడప్పుడు వచ్చినా పర్వాలేదు. లేదు కుదరదు అంటావా, నా మానాన్న నన్ను వదిలేసి వెళ్ళిపో. నీ ఫ్యామిలీని హ్యాపీగా చూసుకో. రెండింట్లో దేనికైనా నాకు అభ్యంతరం లేదు. డెసిషన్ నీదే, నిర్ణయించుకొని చెప్పు. ఏదైనా నాకు ఓకే అని చెప్పింది. నువ్వు మొదట్లో ఈ మాట చెప్పలేదు, కేవలం శారీరక సంబంధం తప్ప ఎలాంటి బంధం అవసరం లేదని చెప్పావు అన్నాడు కోపంగా. మొదట అలాగే అనుకున్నాను, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నాకు నీ మీద ఫీలింగ్స్ పెరుగుతున్నాయి. నువ్వెప్పుడూ నాతోనే ఉండాలనిపిస్తుంది. ఇంకా నీ ప్రేమ నా ఒక్కదానికే సొంతం కావాలనిపిస్తుంది. అందరిలా గర్వంగా ఇతను నా భర్త అని చెప్పుకోవాలనిపిస్తుంది. ఏం చేయను? అందుకే నీకు నీ ఫ్యామిలీకి అన్యాయం చేయలేక నిన్ను దూరం పెట్టాలనుకుంటున్నాను. ఇప్పటికైనా అర్థమైందా నా బాధ? అందుకే ఇక నా దగ్గరకు రావద్దు, అసలు నాకు కనిపించొద్దు. అర్థం చేసుకో సుప్రీత్. నాలో ఈ ఫీలింగ్స్ ఇంకా ఎక్కువైతే అది నీకే నష్టం. నా వల్ల నీ ఫ్యామిలీలో కలతలు రావటం నాకు ఇష్టం లేదు, అందుకే చెప్తున్నాను. పైగా నువ్వు కూడా చెప్పావు కదా నీకు అవసరమైనప్పుడు తోడుగా ఉండలేనని, నీకు దూరంగా ఉండమని, మంచి మార్గం చూసుకోమని చెప్పావు కదా. నీ మాటకు కూడా విలువిచ్చి నీకు దూరం కావాలనుకుంటున్నాను. నన్ను అర్థం చేసుకో సుప్రీత్ అని అతనికి అర్థమయ్యేట్లుగా తన మనసులో మాట వివరంగా చెప్పింది అతనికి. అంతా విని చప్పట్లు కొట్టాడు. ఆహా, ఏం తెలివేనేది, ఏం ప్లాన్ వేశావే? ఎదురుగా పెళ్ళాం లేని హీరో లాంటి వాడు, డబ్బున్నవాడు దొరికాడు. అందుకని నన్ను వదిలించుకోవటానికి భలే చెప్తున్నావే స్టోరీలు. నేను నిన్ను అంత తేలిగ్గా వదిలిపెడతాను అనుకుంటున్నావా?
నేను నిన్ను అంత తేలిగ్గా వదిలిపెడతాను అనుకుంటున్నావా? ఈ జన్మకి వదిలిపెట్టను. నువ్వు ఇలాగే చచ్చినట్టు నేను ఉంచుకున్న దానిలాగే ఉండాలి జీవితాంతం. రోజుకో మగాణ్ణి మారుద్దామనుకున్నావా? వీడికంటే అందంగా ఇంకొకడు కనిపిస్తే వాడి వెంట పడతావా అని చాలా నీచంగా మాట్లాడుతున్నాడు. అయినా నా పిచ్చి గాని నీలాంటి మదపిచ్చిదానికి ఒక్కడేం సరిపోతాడు అని కోపంగా ఆమెను మంచం మీదకి విసిరేశాడు. ఆ మాటలు వినలేక చచ్చిపోవాలనిపించింది రతికకి ఆ క్షణమే. Shut up your bloody ugly mouth అని అరిచింది పెద్దగా. ఛీ, నువ్వు ఇలాంటి వాడివా? నువ్వేదో పురుషోత్తముడివి అనుకున్నా. నేను చూసిన అందరి మగాళ్లలోకి పెద్ద వెధవి నువ్వు, మేకవన్నె పులివి. పైకి మాత్రం ఎంతో ప్రేమగా మాట్లాడుతూ నీ లోపల ఇలాంటి చండాలమైన మనసు ఉందా అని గట్టిగా ఏడ్చేసింది రతిక. నిజం చెప్తుంటే అంత కోపం వస్తుందా? నువ్వు ఆ ఎదిరింట్లో వాడిని మరిగే కదా నన్ను వద్దంటున్నావు. అయినా వారం రోజుల్లోనే అంత కొవ్వెక్కిపోయావా? ఆగలేకపోయావా? రా, నీ దూల నేను తీరుస్తా. ఇంకో మగాడిని కన్నెత్తి కూడా చూడకుండా నిన్ను నేను సాటిస్ఫై చేస్తా అంటూ పీరియడ్స్లో ఉన్న ఆమెను పశువులా మీద పడి ఇష్టం వచ్చినట్టు అనుభవిస్తున్నాడు. అతని పశుబలం ముందు ఆమె ఓడిపోయింది. నడుము విరిగిపోతుందేమో అనిపిస్తుంది. కడుపులో విపరీతమైన బాధ కలుగుతుంది. తను చేసిన తప్పుకి అదే శిక్ష అనుకుంటుంది. ఆమె కళ్ళ వెంట ధారాపాతంగా నీళ్లు కారిపోతున్నాయి. శవంలా కదలకుండా అతని కింద నలిగిపోతుంది. బ్లీడింగ్ మరీ ఎక్కువగా కావటంతో నీరసంతో స్పృహ తప్పింది. ఆమె పరిస్థితి గమనించకుండా పశువులా తన వాంఛ తీర్చుకొని వాష్రూమ్కి వెళ్ళి చీచి అనుకుంటూ తనకు అంటిన బ్లడ్ని కడుక్కొని ఇదో కొత్త అనుభవం అనుకున్నాడు వంకరగా నవ్వుకుంటూ. తాగిన మత్తులో అలాగే తూలుకుంటూ వెళ్ళి సోఫాలో పడ్డాడు. ఆమెకేమైందో గమనించలేదు. 5 గంటలకే నిద్రలేచి బయటకు వెళ్ళిపోయాడు. అప్పుడే జాగింగ్కు వెళ్తున్నాడు సిద్ధార్థ్. ఇద్దరూ లిఫ్ట్ ఎక్కారు. హాయ్, నా పేరు సిద్ధార్థ్, మీరు రతిక గారి హస్బెండా అన్నాడు చేయి చాపి. నో, హస్బెండ్ కాదు, కానీ అలాంటి వాడినే అన్నాడు. ఓ ఫియాన్సీ అన్నాడు నవ్వుతూ. నో అంటూ లిఫ్ట్ ఆగటంతో దిగి వెళ్ళిపోయాడు. భుజాలు ఎగరేసి టిపికల్ గై అనుకుంటూ సిద్ధార్థ కూడా పక్కనే ఉన్న పార్కుకి వెళ్ళాడు జాగింగ్ కోసం. సిద్ధార్థ్ జాగింగ్ నుంచి వచ్చి వంట పూర్తి చేసుకుని స్వీటీని రెడీ చేసి, మీ ఆంటీ ఏంటి ఇంకా లేవలేదు? ఈరోజు పాయసం చేశాం కదా, మీ ఆంటీకి మొన్న కూడా బాగా నచ్చింది, ఇచ్చేస్తావా అన్నాడు. ఓకే పప్పా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి రతిక డోర్ తట్టింది. ఎంతకీ తలుపు తెరవలేదు. పప్పా, ఆంటీ డోర్ తెరవటం లేదు, వెళ్ళిపోయిందనుకుంటా అంది.
నో బేబీ, ఇంకా ఆఫీస్ టైం కాలేదు, క్యాబ్ కూడా రాలేదు, ఎలా వెళ్తారు? ఈరోజు అస్సలు కనిపించలేదు ఉదయం నుంచి, హెల్త్ ఏమైనా బాగాలేదేమో అంటూ, సరే తల్లి, నీ బస్సు వచ్చే టైం అయింది, పద వెళ్దాం అంటూ కిందికి వెళ్ళి స్వీటీని స్కూల్ బస్సు ఎక్కించి వచ్చాడు. ఏదో డౌట్ వచ్చి రతిక ఫ్లాట్ దగ్గర ఆగి కాలింగ్ బెల్ కొట్టాడు. రెస్పాన్స్ లేదు. తలుపు తడుతూనే ఆమెకు ఫోన్ చేశాడు. ఫోన్ ఇంటి లోపల నుంచి రింగ్ వినిపిస్తుంది, కానీ ఎవరూ లిఫ్ట్ చేయటం లేదు. సిద్ధార్థకి డౌట్ వచ్చింది. అతను ఇందాకే కదా వెళ్ళాడు, మరి ఇప్పుడేంటి అసలు మాట్లాడటం లేదు రతిక గారు అనుకుంటూ తలుపును గట్టిగా నెట్టడంతో తలుపులు తెరుచుకున్నాయి, లోపల బోల్టు పెట్టకపోవటంతో. రతిక గారు అంటూ లోపలికి వెళ్ళాడు. కిచెన్లో, హాల్లో ఎక్కడా లేదు. సంశయిస్తూనే బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేశాడు. రతిక గారు, రతిక గారు అని గట్టిగా పిలిచాడు. ఏదో అనుమానం వచ్చి తలుపు నెట్టి చూశాడు. శవంలా పడి ఉంది బెడ్ పైన. భయం వేసి ఒక్క అడుగుతో ఆమె దగ్గరకు చేరి రతిక గారు, రతిక గారు అన్నాడు ఆందోళనగా ఆమె చెంపపై తడుతూ. ఆమె మాట్లాడలేదు. అతనికి భయం వేసింది. ఏమైంది అనుకుంటూ ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. శ్వాస ఆడుతుంది. అమ్మయ్యా అనుకుంటూ మళ్ళీ పిలిచాడు. ఆమె నుంచి నో రెస్పాన్స్. ఏమైందో ఏమిటో, హాస్పిటల్కైనా తీసుకెళ్దాం, అసలు పలకటం లేదు, స్పృహలో లేదనుకుంటా అనుకుని ఆమె పైన ఉన్న బెడ్షీట్ తీసి భయంతో ఒక గంతు వెనక్కి వేశాడు. ఆమె ఒంటి మీద నూలు పోగు కూడా లేదు. బెడ్ నిండా రక్తం. చాలా దారుణంగా ఉంది. ఎవరైనా పొడిచారా రతిక గారిని అనుకున్నాడు. గుండె దడదడలాడుతుంటే అక్కడ ఉన్న కబ్బోర్డ్ నుంచి ఓ నైటీ తీసి రతికకి తగిలించాడు. 108కి ఫోన్ చేద్దామా అనుకున్నాడు. అది వచ్చేంత టైం లేదు అనుకుంటూ అలాగే ఎత్తుకొని లిఫ్ట్లోకి తీసుకెళ్లాడు. కిందకు తీసుకెళ్లి ఆమెను కారులో పడుకోబెట్టి వెంటనే దగ్గరలో ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు. ఎమర్జెన్సీ అని చెప్పాడు. ఏమైంది అన్నారు. తన డిజిగ్నేషన్ చెప్పి, ఏమో తెలీదు, తను నా ఎదురు ఫ్లాట్లో ఉంటుంది, నేను వెళ్ళేటప్పటికీ ఈ పరిస్థితుల్లో ఉంది, ఎంత పిలిచినా పలకటం లేదు, అసలు ఏమైందో తెలియదు, వెంటనే తీసుకొచ్చాను అని చెప్పాడు. అప్పటికే అతని చేతి నిండా బ్లడ్ అయి ఉంది. నర్సుని అడిగి వాష్రూమ్ ఎక్కడో అడిగి తన చేతులు బట్టలు కడుక్కొని వచ్చాడు. వెంటనే గుర్తుకు వచ్చి ప్రతిమ ఉండే హాస్టల్ పేరు గుర్తు చేసుకొని గూగుల్లో వెతికి ఆ హాస్టల్ నెంబర్కి ఫోన్ చేశాడు. ప్రతిమను పిలవమన్నాడు. ఆమెకు విషయం చెప్పి వెంటనే హాస్పిటల్కి రమ్మన్నాడు. డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ చేసి బయటకు వచ్చాడు.
ఏమైంది సార్ అన్నాడు టెన్షన్గా. ఆమె నీకేమవుతుంది అన్నాడు అనుమానంగా చూస్తూ డాక్టర్. ఆవిడ నా నైబర్ సార్, నా ఆఫీస్లోనే తను వర్క్ చేస్తుంది. ఆఫీస్కి వెళ్ళటానికని పిలిస్తే పలకలేదు. డౌట్ వచ్చి తలుపు తీసి లోపలికి వెళ్తే ఈ పరిస్థితుల్లో ఉంది. నాకు ఆమెను చూడగానే భయమేసి హాస్పిటల్కి తీసుకువచ్చాను. అసలు ఏమైంది సార్ అన్నాడు. రేప్ జరిగింది, దారుణమైన రేప్. పైగా ఆమె పీరియడ్స్లో ఉందిలా ఉంది, చాలా బ్లడ్ లాస్ అయింది అన్నాడు. అవును సార్, బెడ్ నిండా చాలా బ్లడ్ ఉంది అన్నాడు కంగారుగా సిద్ధార్థ్. నేను ఎవరైనా పొడిచారేమో అనుకున్నాను, నాకు అర్థం కాలేదు అని చెప్పాడు. అలాంటిదేమీ లేదు, ఆమె మీద రేప్ అటెంప్ట్ జరిగింది. ఇమ్మీడియట్గా ఆమెకు బ్లడ్ ఎక్కించాలి. ఏ పాజిటివ్ బ్లడ్ తీసుకురాగలరా బ్లడ్ బ్యాంకుకు వెళ్ళి అన్నాడు. అవసరం లేదు డాక్టర్, నాది కూడా అదే గ్రూప్, నాది తీసుకోండి అన్నాడు. ఓకే, ఇంకా లేట్ ఎందుకు అని సిస్టర్ని పిలిచి ఈయన బ్లడ్ తీసి పేషెంట్కి ఎక్కించమని చెప్పాడు. కాసేపటికి ప్రతిమ వచ్చింది. నీరసంగా కూర్చున్న సిద్ధార్థ దగ్గరికి వచ్చి జ్యూస్ ఇస్తున్న నర్సును చూసింది. అవసరం లేదు అంటున్నాడు సిద్ధార్థ్. లేదు సార్, బ్లడ్ ఇచ్చారు, ఇప్పుడు తాగకపోతే ఎలా, మళ్ళీ మీరు పెయింట్ అవుతారు అంది. ఏమైంది సార్ అంది టెన్షన్గా ప్రతిమ. ఆమెకు వివరంగా విషయం చెప్పాడు. తల పట్టుకుని చైర్లో కూలబడింది ప్రతిమ. వాడి వల్ల దానికి ఎప్పటికైనా డేంజరే అని నాకు తెలుసు. తల పట్టుకుని చైర్లో కూలబడింది ప్రతిమ. వాడి వల్ల దానికి ఎప్పటికైనా డేంజరే అని నాకు తెలుసు అంటూ పరిగెత్తుకుంటూ ఎమర్జెన్సీ రూమ్కి వెళ్ళి రతికని ఆ పరిస్థితుల్లో చూసి గట్టిగా ఏడ్చేసింది. రతికకు ఇక ఇబ్బంది ఏమీ లేదు, she is all right అని డాక్టర్ చెప్పాక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ మార్చుకొని భోజనం తీసుకొని వెళ్ళాడు. ఆ తర్వాత కాసేపటికి స్పృహలోకి వచ్చింది రతిక. ఎక్కడ ఉందో అర్థం కాలేదు. కాసేపు తను ఎదురుగా ఉన్న ప్రతిమను చూసి, ఏమైందే, ఎక్కడ ఉన్నాను నేను అంటూ రాత్రి జరిగింది గుర్తు చేసుకుని కుమిలి కుమిలి ఏడ్చింది. నన్ను హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారు, సుప్రీత అంది. వాడికి అంత మంచి మనసు కూడా ఉంది అనుకుంటున్నావా? నిన్న సిద్ధార్థ గారు హాస్పిటల్కి తీసుకువచ్చారు. సమయానికి ఆయన హాస్పిటల్కి తీసుకువచ్చి బ్లడ్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు బ్రతికి మాతో మాట్లాడుతున్నావు, లేకపోతే ఏమైపోయేదానివో అంది ఏడుస్తూ ప్రతిమ. నువ్వు ఒక పిచ్చిమొహం దానివి కాబట్టి వాడిని నమ్మావు. నేను చెప్తూనే ఉన్నాను. అసలేం చేశాడు వాడు, ఎందుకు ఇలా అయిపోయావు, అసలేం జరిగింది అంది. సిద్ధార్థ్ గారా అంటే నన్ను ఆ స్థితిలో సిద్ధార్థ గారు చూశారా అని అప్పుడే రూంలోకి వచ్చిన సిద్ధార్థను చూసి సిగ్గుతో చచ్చిపోయింది.
భోజనం చేయగలరా? పాలు గాని జ్యూస్ కానీ తాగుతారా అన్నాడు సిద్ధార్థ. ఆ పరిస్థితుల్లో ఉన్న తనని అసహ్యించుకోకుండా హాస్పిటల్కి తీసుకువచ్చి బ్లడ్ ఇచ్చి ఇప్పుడు ఇలా అడుగుతున్న అతన్ని చూస్తుంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు. నోరు పెగలటం లేదు. తనకు జరిగిన దానికి సిగ్గుతో చచ్చిపోవాలనిపిస్తుంది. అలాగే చస్తే బాగుండేది, ఇక లైఫ్లో ఎవరి మొహం చూసే బాధ ఉండేది కాదు అనుకుంటూ మోకాళ్లలో మొహం దాచుకొని ఏడుస్తూ ఉండిపోయింది రతిక. ఇదండి ఈరోజు కథ. విన్నారుగా? మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.